నాలుగు నెలలకు ఓటాన్ అకౌంట్ బడ్జెట్. లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్లతో ఓటాన్ అకౌంట్ బడ్జెట్కు గవర్నర్ ఆమోదం. ఆన్లైన్లో మంత్రుల ఆమోదం తీసుకున్న ప్రభుత్వం. నాలుగు నెలల్లో బడ్జెట్ ప్రవేశపెట్టే అవకాశం. ఏపీ చరిత్రలో ఇదే తొలిసారి. నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. రాబోయే నాలుగు నెలల కాలానికి లక్షన్నర కోట్ల రూపాయల అంచనా వ్యయంతో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. దీనికి సంబంధించిన ఆర్డినెన్స్ను ఆర్టికల్ టూ వన్ త్రీను అనుసరించి జారీ చేశారు గవర్నర్ అబ్దుల్ నజీర్. గెజిట్ నోటిఫికేషన్లో కొత్త ప్రభుత్వం వచ్చినందున బడ్జెట్ ప్రవేశపెట్టేందుకు మరికొంత సమయం అవసరమని గవర్నర్ పేర్కొన్నారు. ఆర్థిక వ్యవస్థపై స్పష్టతకు రెండు నెలల సమయం పడుతుందని ఏపీ సర్కార్ భావిస్తోంది. ఈ నేపథ్యంలో సెప్టెంబర్లో పూర్తి బడ్జెట్ ఉండే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో తొలిసారి ఒకే ఏడాది రెండు ఓటాన్ అకౌంట్ బడ్జెట్లు ప్రవేశపెడుతున్నారు. ఈ ఏడాది ఎన్నికలకు ముందు వైఎస్ జగన్ సర్కార్ ఫిబ్రవరిలో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను నాలుగు నెలల కాలానికి ప్రవేశపెట్టిన సంగతి తెలిసిందే. ఏప్రిల్ నుండి జూలై వరకు ఈ బడ్జెట్ను ప్రవేశపెట్టారు. ఇప్పుడు జూలై పూర్తయి ఆగస్టులోకి ప్రవేశించాం కాబట్టి కొత్త బడ్జెట్ కావాలి. పాత బడ్జెట్ ల్యాప్స్ అయిపోతుంది. కానీ ప్రభుత్వం ఇప్పుడు కొత్త బడ్జెట్ ప్రవేశపెట్టాలంటే తగిన సమయం కావాలి. అందుకే ఈ ఓటాన్ అకౌంట్ బడ్జెట్. ఏపీ రాష్ట్ర చరిత్రలో ఒకే ఏడాది ఇలా రెండు ఓటాన్ అకౌంట్ బడ్జెట్లు ప్రవేశపెట్టడం ఇదే తొలిసారి. నలభై ప్రభుత్వ విభాగాలకు చెందిన డిమాండ్లు, గ్రాంట్లకి ఆమోదం లభించేలా బడ్జెట్ ఆర్డినెన్స్ ను జారీ చేశారు. అన్నా క్యాంటీన్ల నిర్మాణం, రహదారుల మరమ్మతులు సహా కొన్ని అత్యవసర విభాగాలకు బడ్జెట్ కేటాయింపులు చేసింది. రోడ్ల మరమ్మతులకి పదకొండు వందల కోట్ల మేర ఖర్చవుతుందని అధికారులు అంచనా వేశారు. మరోవైపు ఆగస్టు పదిహేను నుండి అన్నా క్యాంటీన్లను ప్రారంభించేందుకు చంద్రబాబు ప్రభుత్వం సిద్ధమవుతోంది. అలాగే ఈ బడ్జెట్లో కొన్ని కీలకమైన కేంద్ర పథకాలకు మ్యాచింగ్ గ్రాంట్లకు నిధులు కేటాయించనున్నట్లుగా తెలుస్తోంది. సాధారణంగా ఎన్నికలు ఉన్న ఏడాది ఎన్నికలకు ముందు ప్రభుత్వాలు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను ప్రవేశపెడతాయి. ఎన్నికలు పూర్తయి ఫలితాలు వచ్చాక కొత్త ప్రభుత్వం కొలువు తీరాక వాళ్ళు పూర్తి స్థాయి బడ్జెట్ను ప్రవేశపెడతారు. అదే తరహాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ఫిబ్రవరిలో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను నాలుగు నెలల కాలానికి ప్రవేశపెట్టింది. నిజానికి ఆగస్టు నుండి పూర్తి స్థాయి బడ్జెట్ను కొత్త ప్రభుత్వం ప్రవేశపెట్టాల్సి ఉంటుంది. అయితే ప్రత్యేక పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ఫినాన్షియల్ స్టేటస్ను పరిగణలోకి తీసుకొని ఆర్థిక వ్యవస్థపై స్పష్టత కోసం మరింత సమయం పడుతుంది కాబట్టి మరోసారి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను ప్రవేశపెడుతున్నారు. ఓటాన్ బడ్జెట్ ప్రకారం పేర్కొన్న బడ్జెట్లో నుండి ఆరవ వంతును ప్రతి మినిస్ట్రీకి రిలీజ్ చేస్తారు. తర్వాత పూర్తి స్థాయి బడ్జెట్ వచ్చాక అప్పటికే రిలీజ్ చేసిన ఆరవ వంతు బడ్జెట్ను కూడా లెక్కలోకి తీసుకుంటారు. సింపుల్ భాషలో చెప్పుకోవాలంటే ఒక్క షార్ట్ టర్మ్ కోసం ఖర్చులకి డబ్బులు కావాలి కాబట్టి కన్సాలిడేటెడ్ ఫండ్ నుండి తీసుకోవటానికి ఒక అవకాశం. అది సంగతి.